Hi friends, మీరు ఊహించగలిగే లోతైన సముద్రాన్ని ఊహించుకోండి. ఇప్పుడు దాన్ని నూట నలభై ట్రిలియన్ రెట్లు గుణించండి. ఇప్పుడు ఆ నీటి పరిమాణం భూమిపై కాదు, మన సౌర వ్యవస్థలో కూడా కాదు, మన నుండి పన్నెండు బిలియన్ కాంతి సంవత్సరాల దూరంలో ఉన్న ఒక బ్లాక్ హోల్ చుట్టూ తేలుతోంది. అవును, ఇది సైన్స్ ఫిక్షన్ కాదు, ఇది ఖగోళ శాస్త్రజ్ఞులు చేసిన నిజమైన అద్భుతమైన ఆవిష్కరణ. ఇది నీరు, అంతరిక్షం మరియు విశ్వంలో జీవం యొక్క సామర్థ్యం గురించి మనం అనుకున్న ప్రతిదాన్ని మార్చవచ్చు. మీరు వినబోయేది మీ మదిని ఖచ్చితంగా ఊపేస్తుంది. కాబట్టి ఈ వీడియో ఆసాంతం ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తారని ఆశిస్తున్నాను. రెండు వేల పదకొండులో ఖగోళ శాస్త్రజ్ఞుల బృందం Herschel Space Observatory మరియు కెక్ అబ్జర్వేటరీ అనే రెండు శక్తివంతమైన అబ్జర్వేటరీలను ఉపయోగించి నిజంగా నమ్మశక్యం కాని దాన్ని కనుగొన్నారు. వారు నీటి కోసం వెతకడం లేదు, కానీ వారు A P M zero eight two seven nine plus five two double five అనే క్వాసర్ను పరిశీలిస్తున్నారు. క్వాసర్ను ఒక సుదూర గ్యాలక్సీ మధ్యలో ఉన్న ఒక సూపర్ మ్యాసివ్ బ్లాక్ హోల్గా ఊహించుకోండి. ఇది చురుకుగా పదార్థాన్ని వినియోగిస్తుంది. ఈ ప్రత్యేక క్వాసర్ చుట్టూనే శాస్త్రవేత్తలు ఒక భారీ నీటి ఆవిరి మేఘాన్ని కనుగొన్నారు. ఇది ఏదో ఒక మేఘం కాదు. మీరు గమనించండి, విశ్వంలో ఇప్పటి వరకు కనుగొన్న అతిపెద్ద మరియు అత్యంత సుదూర నీటి నిల్వ ఇది. ఒక క్షణం ఆలోచించండి, ఇది ఎంత పెద్దదో. కాబట్టి మనం భారీ అని చెప్పినప్పుడు మనం ఎంత నీటి గురించి మాట్లాడుతున్నాం? ఈ మేఘంలో భూమిలోని అన్ని సముద్రాల్లో ఉన్న నీటి కంటే నూట నలభై ట్రిలియన్ రెట్లు ఎక్కువ నీరు ఉంది. దీన్ని మరింత శాస్త్రీయంగా ఇంకా అద్భుతమైన సంఖ్యలో చెప్పాలంటే అది సుమారు nine point two into ten to the power of twenty three లీటర్ల నీరు. ఈ ఆశ్చర్యకరమైన మొత్తాన్ని మీకు అర్థమయ్యే రీతిలో చెప్పాలంటే భూమిపై ప్రతి ఒక్కరూ రోజుకు వంద లీటర్ల నీటిని ఉపయోగిస్తే ఈ కాస్మిక్ మేఘం వంద బిలియన్ల మంది ప్రజలకు రెండు మిలియన్ సంవత్సరాలకు పైగా నీటిని ఇవ్వగలదు. మరియు అప్పటికి నీరు అయిపోదు, ఇంకా మిగిలే ఉంటుంది. కాబట్టి ఈ అద్భుతమైన నీరు కనుగొనబడిన ప్రదేశం సరిగ్గా ఏమిటి? A P M zero eight two seven nine plus five two double five అనేది ఒక క్వాసర్. ఇది ప్రాథమికంగా దాని క్రియాశీల ఆహార దశలో ఉన్న ఒక సూపర్ మ్యాసివ్ black hole. వాయువు మరియు ధూళి వంటి పదార్థం బ్లాక్ హోల్లోకి సుడులు తిరుగుతున్నప్పుడు అది నమ్మశక్యం కాని ఉష్ణోగ్రతలకు వేడెక్కుతుంది, భారీ మొత్తంలో శక్తిని విడుదల చేస్తుంది. ఈ శక్తి ఎంతగా ఉంటుందంటే అది నివసించే గెలాక్సీ మొత్తాన్ని మించిపోతుంది. ఈ ప్రత్యేక క్వాసర్ను మరింత ఆకర్షణీయంగా చేసేది దాని అద్భుతమైన వయస్సు. దాని నుండి వచ్చే కాంతి మనకు చేరటానికి ఆశ్చర్యకరంగా పన్నెండు బిలియన్ సంవత్సరాలు పట్టింది. అంటే బిగ్ బ్యాంగ్ తర్వాత కేవలం వన్ పాయింట్ సిక్స్ బిలియన్ సంవత్సరాల నాటిదిగా మనం చూస్తున్నాము. అవును, ఈ భారీ నీటి మేఘం విశ్వం ఒక పసిపిల్లగా ఉన్నప్పుడు కూడా ఉంది. ఇప్పుడు నేను మీకు చెప్పబోయే విషయం విని మీరు ఆశ్చర్యపోవచ్చు. భూమిపై లేదా అంతరిక్షం నుంచి శాస్త్రవేత్తలు బిలియన్ల కాంతి సంవత్సరాల దూరంలో ఉన్న నీటి ఆవిరిని ఎలా కనుగొన్నారు? దానికి సమాధానం లైట్ స్పెక్ట్రోస్కోపీ అనే శక్తివంతమైన సాంకేతికతలో ఉంది. మీరు చూడండి, ప్రతి అణువుకు ఒక ప్రత్యేకమైన వేలిముద్ర ఉంటుంది మరియు నీటి అణువులు దీనికి భిన్నంగా ఏమీ లేవు. అవి చాలా నిర్దిష్ట ప్రత్యేక పౌనఃపున్యాల వద్ద రేడియేషన్ను శోషించుకుంటాయి మరియు విడుదల చేస్తాయి.
ప్రత్యేకమైన ఇన్ఫ్రారెడ్ టెలిస్కోపులను ఉపయోగించి క్వాసర్ నుండి వెలువడే కాంతిని అధ్యయనం చేయడం ద్వారా శాస్త్రవేత్తలు ఈ ప్రత్యేకమైన వేలిముద్రలను కనుగొనగలరు. ప్రాథమికంగా హెచ్ టూ ఓ అణువుల ఉనికిని నిస్సందేహంగా రుజువు చేస్తారు. ఇవి నీరు ద్రవంగా లేదా మంచుగా కాకుండా ఆవిరి రూపంలో ఉందని గమనించడం ముఖ్యం. మరియు ఇది వందల కాంతి సంవత్సరాల విస్తీర్ణంలో అద్భుతంగా విస్తరించి ఉంది. ఈ ఆవిష్కరణ కేవలం ఒక ఆసక్తికరమైన వాస్తవం కాదు, ఇది ఒక కాస్మిక్ గేమ్ చేంజర్. ఇది నిజంగా ఎందుకు ముఖ్యమో మనం తెలుసుకుందాం. మొదటిది, నీరు విశ్వం ప్రారంభంలోనే ఉందని ఇది ఖచ్చితమైన రుజువును అందిస్తుంది. బిగ్ బ్యాంగ్ తర్వాత ఆశ్చర్యకరంగా త్వరగా సంక్లిష్ట రసాయన శాస్త్రం ప్రారంభమైందని ఇది సూచిస్తుంది. ఇది మునుపటి అంచనాల కంటే చాలా ముందు. రెండవది మరియు బహుశా అత్యంత ఉత్తేజకరమైనది, ఇది విశ్వంలో ఇతర చోట్ల జీవం యొక్క అవకాశాన్ని గణనీయంగా విస్తరిస్తుంది. ఎందుకు? ఎందుకంటే నీరు మనకు తెలిసినట్లుగా జీవానికి ఖచ్చితంగా అవసరం. ఇది ఇంత త్వరగా ఇంత సమృద్ధిగా ఉంటే నీరు మనం ఊహించిన దానికంటే విశ్వం అంతటా చాలా సాధారణంగా ఉండవచ్చని ఇది సూచిస్తుంది. మరియు చివరగా ఇది గెలాక్సీ నిర్మాణం మరియు బ్లాక్ హోల్స్ చుట్టూ ఉన్న విపరీతమైన వాతావరణాల సంక్లిష్ట ప్రక్రియలను అర్థం చేసుకోవడానికి మనకు సహాయపడుతుంది. ఇప్పుడు ఈ అద్భుత ఆవిష్కరణ గురించి మనకు తెలియని ఆకర్షణీయమైన కొన్ని ఫ్యాక్ట్స్ పరిశీలిద్దాం. ఫ్యాక్ట్ వన్, ఈ నీరు బ్లాక్ హోల్ ద్వారా ఉత్తేజితం అవుతుంది. ఇది కేవలం నిష్క్రియాత్మకంగా తేలుతూ లేదు. క్వాసర్ నుండి వచ్చే తీవ్రమైన రేడియేషన్ ద్వారా నీటి ఆవిరి శక్తిని పొందుతోంది. దీనివల్ల అది స్వంత కాంతిని సుదూర ఇన్ఫ్రారెడ్ స్పెక్ట్రంలో విడుదల చేస్తుంది. బ్లాక్ హోల్ నీటిని ప్రకాశవంతం చేస్తున్నట్లుగా ఉంది. ఫ్యాక్ట్ నెంబర్ టూ, ఈ మేఘం వేల నక్షత్రాలను ఏర్పరచగలదు. ఈ భారీ నీటితో నిండిన వాయుమేఘం దాని స్వంత గురుత్వాకర్షణ కింద కూలిపోతే వేల లేదా మిలియన్ల కొత్త నక్షత్రాలకు జన్మనివ్వడానికి తగినంత పదార్థం ఉంది. ఊహించుకోండి, సముద్రాల నీరు నక్షత్ర నర్సరీలుగా మారుతున్నాయి. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, అంతరిక్షంలో ఇదే ఏకైక నీరు కాదు, కానీ ఇది అతిపెద్దది మరియు పురాతనమైనది. యూరోపా మరియు ఎన్సెలాడస్ వంటి చంద్రులపై నీటి మంచును మరియు మన సొంత గ్యాలక్సీలో నెబ్యులా ఇంకా నక్షత్రాలు ఏర్పడే ప్రాంతాల్లో నీటి ఆవిరిని మనం కనుగొన్నాము. కానీ ఈ ప్రత్యేక ఆవిష్కరణ విశ్వంలో ఇప్పటివరకు కనుగొన్న అతిపెద్ద మరియు పురాతన నీటి నిల్వ. ఈ నీటితో ఈ బ్లాక్ హోల్ దగ్గర జీవం ఉండే అవకాశం ఉందా? బహుశా ఈ మేఘంలో జీవం ఉండకపోవచ్చు, ఎందుకంటే అది చాలా వేడిగా, చాలా అస్తవ్యస్తంగా ఉంది మరియు క్వాసర్ నుండి వచ్చే తీవ్రమైన రేడియేషన్లో నిరంతరం స్నానం చేయబడుతుంది. అయితే ఇక్కడ లోతైన చిక్కు ఏమిటంటే, ఈ మేఘంలో జీవం ఆనవాళ్లు లేకపోయినా అలాంటి విపరీతమైన మరియు పురాతన వాతావరణంలో నీరు ఉండటం మనకు ఏమి చెబుతుందంటే విశ్వం అంతటా నీరు సాధారణంగా ఉండవచ్చని. మరియు నీరు సాధారణమైతే జీవం యొక్క నిర్మాణ బ్లాకులు మరియు బహుశా జీవం కూడా సాధారణంగా ఉండవచ్చు. మనం ఇంకా ఊహించని ప్రదేశాల్లో కూడా ఉండవచ్చు.
ఈ అద్భుతమైన ఆవిష్కరణ కేవలం ప్రారంభం మాత్రమే. విప్లవాత్మక James Webb Space Telescope వంటి తదుపరి తరం టెలిస్కోపుల ప్రారంభంతో శాస్త్రవేత్తలు ఇప్పుడు సాధ్యమైన వాటి సరిహద్దులను ముందుకు నెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ కొత్త పరికరాలు మనకు అంతరిక్షం మరియు కాలంలోకి మరింత లోతుగా చూడడానికి అనుమతిస్తాయి, విశ్వం యొక్క బాల్యానికి మరింత వెనుకకు చూస్తాయి. అవి సారూప్య క్వాసార్లు మరియు వాయుమేఘాలను మరింత వివరంగా అధ్యయనం చేయడానికి మనకు వీలు కల్పిస్తాయి. బహుశా అలాంటి భారీ నిల్వలను మరిన్ని కనుగొనవచ్చు. మరియు ముఖ్యంగా అవి సేంద్రియ అణువుల కోసం, జీవం యొక్క ప్రాథమిక నిర్మాణ బ్లాకుల కోసం మరియు ఈ సుదూర పురాతన వాతావరణాల్లో గ్రహాల నిర్మాణం యొక్క సంకేతాల కోసం చురుకుగా శోధించడానికి మనకు సహాయపడుతున్నాయి. విశ్వం గురించి నిరంతరం ఇవి రహస్యాలను వెల్లడిస్తూనే ఉంటాయి. కాబట్టి బిలియన్ల కాంతి సంవత్సరాల దూరంలో ఒక రాక్షస బ్లాక్ హోల్ను చుట్టుముట్టి ఉన్న సముద్రాల కొలది నీటిని మనం కనుగొంటే దాని అర్థం ఏమిటి? విశ్వం మనం ఊహించగలిగిన దానికంటే మరింత రహస్యంగా, మరింత సజీవంగా మరియు మరిన్ని అవకాశాలతో నిండి ఉందని దీని అర్థం. ఇది ఒక లోతైన ఆలోచనను బలపరుస్తుంది. నీరు ప్రతి చోటా ఉంది మరియు బహుశా జీవం కూడా. ఈ ఆవిష్కరణ మీకు కూడా ఆశ్చర్యం కలిగిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.